జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu. ఈరోజు మనందరి పిల్లల యొక్క అభ్యున్నత కోరుకుని పెద్దవాళ్ళు కూడా చదువుకోవచ్చు, నేర్చుకోవచ్చు. చాలా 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 సులువైన శ్లోకం మనకి మన పెద్దలు అందించడం జరిగింది. భాగవతంలో దశమ స్కందంలో శ్రీకృష్ణ లీలల్లోనూ భాగంగా శ్రీకృష్ణ పరమాత్ముడు బాగా అల్లరి చేసేస్తున్నాడు అని చెప్పేసి యశోదాదేవి ఆయన్ని తీసుకెళ్ళి శుభ్రంగా ఒక రుబ్రోలుకి కట్టేస్తుంది అనమాట. కట్టేస్తే ఆయన రుబ్రోలు నడుంకి తాడు రుబ్రోలు ఇలా లాక్కుంటూ వెళ్ళిపోతాడు ఆయన ఆడుకోవడానికి. వెళ్తే ఆయన వెళ్ళే ప్రదేశంలో వెళ్ళే మార్గం ఎదురున్న మార్గంలో రెండు చెట్లు ఉంటాయి. ఈ రెండు చెట్లు పక్క పక్కన నించుని ఉంటాయన్నమాట. ఈ రెండు చెట్ల మధ్యలోంచి ఆయన దూరిపోయి వెనకాతల నుంచి ఆ రుబ్రోలు కూడా గట్టిగా లాగుతాడు. రాదు, చాలా గట్టిగా లాగేటప్పటికీ ఆ రెండు చెట్లు పెకలింపబడతాయి అన్నమాట, విరిగిపోతాయి. విరిగిపోయి అందులోంచి ఇద్దరు యక్షులు బయటకు వస్తారు. ఆ యక్షులు ఇద్దరు కూడా కుబేరుడి యొక్క సంతానం అని చెప్పడం జరిగింది మన పెద్దవాళ్ళు. అయితే వాళ్ళు ఒక శాపం వల్ల అలాగా వృక్షాలుగా జన్మిస్తారు. శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ యొక్క శాపాన్ని విమోచన చేసి వాళ్ళకి మంచి కల్పిస్తాడు. అయితే వాళ్ళు యక్షులుగా మారిన వెంటనే వాళ్ళకి శాప విమోచనం అయ్యి అవ్వగానే శ్రీకృష్ణ పరమాత్ముడిని చూసి ఇంకా తట్టుకోలేనంత ఆనందం, సంతోషం వహించారు వాళ్ళు. వహించి స్వామివారి యొక్క శ్రీకృష్ణుడి యొక్క పాదాలని ఆశ్రయించి వాళ్ళు చెప్పిన, అంటే వాళ్ళ నోట్లోంచి వచ్చిన చిన్న చిన్న శ్లోకాలు మనకు అర్థమైపోయేవే. ఈ శ్లోకాలు ఈరోజు మనల్ని ఉద్ధరించడానికి భాగవతంలో స్వామివారు రచించడం జరిగింది. ఇది ప్రతి ఇంట్లో ఉండాలి, ప్రతి ఇంట్లో ఉండాలి. నేను చెప్పేది అది. ఉదాహరణకి ప్రతి శ్లోకము బంగారు అక్షరాలతో లిఖింపబడి ఫ్రేమ్ చేయించి మనం ఇంట్లో పెట్టుకోగలుగుతాం. మీకు ఏదైనా సందర్భం వచ్చినప్పుడు మా ఇల్లు చూపిస్తాను. మా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉండే గదిలో, అంటే నా స్తోమత ప్రకారం A4 సైజులో ఈ శ్లోకాలు నేను ప్రింట్ తీయించుకుని మీకు ఎవరికైనా ఒక్కరికి ఉపయోగపడుతుందేమో అని చెప్తున్నా. గొప్ప గురించి కాదు, ఎందుకు పెట్టినా కూడా మీకు వివరిస్తాను. ఈ పద్యం చెప్పే ముందు వినండి. A4 సైజులో నేను ఈ శ్లోకం ప్రింట్ తీసుకుని దాన్ని A4 size transparent folder ఉంటుంది కదా, అందులో పెట్టేసి 2x2 tape అంటించి గోడకు అంటించేసేవారు. అంటించుంటాయి, ఏంటిది అంతా అని చెప్పేసి అనుకుంటారు చూస్తే కనుక. అలా గోడంతా ఉంటాయి. అంటే ప్రతిరోజు స్కూల్కి వెళ్ళే ముందు పిల్లలిద్దరికీ సమస్య లేదనమాట. వాళ్ళు అన్ని పనులు అయిపోయి ఇంక బయలుదేరిపోతున్నారు అన్న అవ్వచ్చు, స్నానం చేసాక అవ్వచ్చు. నేను సమయాన్ని ఇబ్బంది పెట్టను, వాళ్ళు ఇలా ఉండాలి అలా ఉండాలి ఇబ్బంది పెట్టను. ఏదో ఒక సమయంలో మాత్రం స్కూల్కి వెళ్ళే ముందు, కాలేజీకి వెళ్ళే ముందు టకటకటక ఉన్న వాటిలో గజేంద్ర మోక్షంలో 4 ఇంపార్టెంట్ శ్లోకాలు, అమ్మలగన్నయ్యమ్మ శారదా నీరదేందు గోడ దగ్గర కూర్చుని అవన్నీ గోడ దగ్గర నించుని నమస్కారం చేసుకోవడం, టక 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 చదివేసుకోవడం. ఏమండి దేవుడి మందిరం దగ్గరే కూర్చోవాలండి, ఇవన్నీ చదువుకున్నప్పుడు దీపారాధన చేసుకోవాలండి. ఎందుకండి అవన్నీ? అవన్నీ మనం చూసి ఆ శ్లోకాలు చదువుకుంటే చాలదా స్వామికి? మనకు అభ్యున్నత గురించే కదా అవి. శుభ్రంగా టకటక చదువుకుని వెళ్ళిపోయేవారు. ఈరోజు మీరు ఏ శ్లోకం అడగండి టక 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 చెప్పగలుగుతారు. ఎందుకు? అది వాళ్ళకు వచ్చా రాదు, నాకు వచ్చా రాదు. ఏదైనా మన మనసుని అంటించిన దాన్ని బట్టి ఉంటుంది. మన మనసుకి అవి రోజు అంటించాం వచ్చేస్తుంది. కొద్ది రోజులు పోయాక అసలు అది చదవడం కాదు, చదువుకుంటూ కిందకి వెళ్ళిపోయేవారు అంతే. స్కూల్కో కాలేజీకో హడావుడి అయిపోతే. అలాగా నేను చేశాను. అదే విధంగా ఎందుకు అంటే ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే స్కూల్కి వెళ్ళేటప్పుడు అవ్వలేదా, వచ్చిన తర్వాత కూర్చుని చదువుకునేటప్పుడు అలా తల తిప్పినప్పుడు కళ్ళు అలా తిరిగాయి అనుకో, అమ్మలగన్నయమ్మ ముగురమ్మల అమ్మో మర్చిపోయాను ఈరోజు అని చక్కగా చదివేసుకుంటాం. అది వాళ్ళ అభ్యున్నతికే కదా. నిజంగా నేను చెప్పింది మీకు నచ్చితే, మీకు నచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. పంతులు గారు లేదా బాబు గారు అంటారు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కోలా పిలుస్తారు. సరే, ఆ విషయం పక్కన పెడితే, ఏమండి నేను ఖచ్చితంగా ఇది ఆచరిస్తాను అని చెప్పేసి చెయ్యండి మీరు, నేను సంతోషపడతాను. మీ పిల్లలు అభ్యున్నతిగా ఉంటారు, మంచి ఆరోగ్యం, ఐశ్వర్యవంతులు, విద్యావంతులు అవుతారు, మంచి బుద్ధి. ఐశ్వర్యం ఉంటే సరిపోదు, బుద్ధి కావాలి. అదేవిధంగా మనకి ఆరోగ్యం కావాలి. ఎంతమంది పిల్లలు బీటెక్లు ఎంటెక్లు చేసినా పక్క పెద్దవాళ్ళని గౌరవించడం రాదు కొంతమందికి. అది కాదు కదా, అవన్నీ పద్యాలు నేర్పిస్తాయి. మీకు ఏ స్తోమత ఉందో ఆ స్తోమతలో బ్యానర్లు చేయించుకుంటే బ్యానర్లు అలా పెట్టుకోండి. ఎక్కువసేపు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను, క్షమించండి. వివరంగా చెప్పడం నాకు అలవాటు కాబట్టి. వారిద్దరు కూడా యక్షులు, అంటే కుబేరుడి యొక్క కొడుకులు, ఇద్దరు పుత్రులు స్వామివారిని కాళ్ళు పట్టుకుని ఒక శ్లోకం చెప్పారు. ఆ శ్లోకం ఏంటంటే, నీ పద్యావళులు ఆలకించు చెవులను. నేను డిస్క్రిప్షన్లో పెడతాను, చూసుకోండి. అంటే నీ పద్యాలు, నీ స్తోత్రాలు వినే చెవులనే నాకు ప్రసాదించు అని చెప్పి అడిగారు. ఫస్ట్ వాళ్ళు అడిగింది అది. తర్వాత నిన్నాడు వాక్యంబులన్ అంటే నా నోరు ఎప్పుడు నీ గురించే మాట్లాడుతూ ఉండాలి, అటువంటి నోరుని నాకు ప్రసాదించండి. నీ పేరుని పనిచేయు హస్తయుగమున్, నీ పేరు మీదే నేను ఏమైనా చెయ్యాలంటే ఓ పూజ, నీ పేరు మీదే కదా ఈ చేయి పని చేస్తుంది. ఒక అగరత్తులు వెలిగించాలి, నీ గురించే కదా అగరత్తులు వెలిగిస్తాను. అలాగా నేను ఏ పని చేసినా ఈ చేతులతో అది నీ పని అయ్యి ఉండాలి. అటువంటి చేతుల్ని నువ్వు నాకు ప్రసాదించు స్వామి. నీ మూర్తిపై చూపులన్, స్వామివారి మూర్తిని అలా చూస్తూ ఉండిపోవడమే, ఇంకేం అక్కర్లే. అలాగంటే ఆ విధమైన చూపులే ఎక్కడున్నా ఏం చేసినా నిన్ను చూడాలి, అటువంటి చూపుల్నే నాకు ప్రసాదించు స్వామి. నీ పాదంబుల పొంత మొక్కు శిరముల్ అంటే ఎటువంటి శిరస్సు ఇస్తావంటే తల ఇలా ఎగిరేసి అహంకారంగా తిరిగే శిరస్సు కాదు. నీ పాదాల దగ్గర తల ఇలా కిందకి వంగుని నీ పాదాలకి నా తల తాటించే శిరస్సుని నాకు ఇవ్వి, అటువంటి తల నీవు నాకు అని చెప్పి శ్రీకృష్ణుని అడిగారంట. నీపై బుద్ధులు అంటే నీ అంటే నాకున్న బుద్ధి ఏదైతే ఉంటుందో ఆ బుద్ధి నీ గురించి ఆలోచించాలి. నీపై బుద్ధులు మాకు ఇమ్ము కరుణన్ నీరజ పత్రేక్షణ అని పిలిచారు. అంటే కరుణతో ఇవన్నీ నాకు ఇవ్వి స్వామి నీరజ పత్రేక్షణ అని సంబోధించి వాళ్ళు శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి ఈ విధంగా ప్రార్థించడం జరిగింది. ఎప్పుడైతే మనం ఉదాహరణకి ఒక్క ఉదాహరణ చెప్తాను, మీ అందరికీ తెలిసిన వాళ్ళే పెద్దలే. రావణాసురుడు తపస్సు చేస్తే నేను చావకూడదు, చిరంజీవిగా ఉండాలి అంటే బ్రహ్మదేవుడు అటువంటివి కుదరదు, ఏమైనా కండిషన్స్ పెట్టుకో అని చెప్పి అన్నాడు. అంతేగాని ఆ వరం ఇవ్వలే. విభీషణుడి దగ్గరికి వచ్చేద్దాం వెంటనే. విభీషణుడు నేను ధర్మం పట్టుకుని ఉండాలి, భక్తి మార్గంలో ఉండాలి అని కోరుకుంటే ఆయన అడగకుండానే బ్రహ్మదేవుడు నువ్వు చిరంజీవిగా వరం పొందేవు, నువ్వు చిరంజీవి అయి వర్ధిల్లుతావు అన్నాడు. ఈ రోజుకి కూడా లంకా గర్భంలో విభీషణుడు ఉంటాడు. ఇది సత్యం సత్యం పునఃసత్యం. అంటే మనం ఈ విధంగా ఈ శ్లోకాలు పద్యాలు పట్టుకుని మన పిల్లల చేత చెప్పించి వాళ్ళని ధర్మ మార్గంలో నడిపిస్తే మన సనాతన ధర్మం వర్ధిల్లుతుంది, సుఖ సంతోషాలతో ఉంటాం, మన పిల్లలు బాగుంటారు. నన్ను నమ్మి ఇవి మీరు నేర్చుకుని పిల్లలకు నేర్పండి. చాలా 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 మంచి బుద్ధులు కలిగి వస్తాయి. అక్కడ మీకు శ్లోకంలో రాసుంది, మంచి బుద్ధులు ఇమ్ము కరుణను నీరజ పత్రేక్షణ అంటే ఆయన ఇవ్వడా? ఆర్తితో మీ అబ్బాయో మీ అమ్మాయో పిలిస్తే ఇవ్వడా? ఇస్తాడు. నీ పేరుని పని చేయి హస్తయుగమును, అటువంటి చేతులే ప్రసాదిస్తాడు. 10 మంది పెద్దలు కనబడితే తల ఉంచే తలనిస్తాడు, గౌరవప్రదమైన తలనిస్తాడు. అంతేనా? నీ పద్యావళులు ఆలకించు చెవులను, ఎక్కువగా విష్ణు సహస్రనామం ఇటువంటి స్తోత్రాలు శ్లోకాలు పారాయణాలు వినే ఇంద్రియ శక్తిని ఇస్తాడు, వేరే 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 వినకుండా. కాబట్టి నన్ను నమ్మి మీరు ఆచరించి మీ పిల్లలతో ఆచరింపచేస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu. 10 మందికి షేర్ చేయండి, పిల్లలు 10 మందికి షేర్ చేయండి. నేను అదే ఏ రోజు నేను సబ్స్క్రైబ్ చేయమని కూడా అడగను. మీ 10 మందికి పిల్లలకి షేర్ చేయండి. వాళ్ళ యొక్క పెద్దలు చూస్తే నాకు సంతోషం. ఎందుకంటే పిల్లలు కూర్చోండి రా కూర్చోండి అని చెప్పి నేర్పిస్తాను. పిల్లాడికి అమ్మ రోజు కూర్చోక్కర్లేదు, నేను పని చేస్తూ ఉంటాను, నువ్వు చెప్పమ్మా శ్లోకం అంటాడు. అమ్మ చెప్తుంది, పిల్లాడో పిల్ల చెప్తారు. చదువుకుంటూ అటు ఇటు తిరుగుకుంటుంటే చదువుకుంటారు, వచ్చేస్తాయి. సరే మరి, జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu.